ముందుగా మన గురువుగారైన పితామహ పత్రి సార్కు శతకోటి వందనాలు, మన స్వర్ణమాల మేడంకు పాదాభివందనాలు, మన ప్రభాకర్ సార్కు, సుధాకర్ సార్కు ఆత్మ ప్రణామాలు, ముఖ్యంగా వనికి సుబ్ర సుబ్బారావు సాగ సార్ గారికి కోటి కోటి ధన్యవాదాలు. నేను ఫస్ట్ టైం మేము రెండు వేల పదహారులో వచ్చినాం ధ్యానానికి. ధ్యానం అయితే చేస్తున్నాము కానీ మేడం మౌన ధ్యానానికి మామూలుగా ఎన్నోసార్లు ఇక్కడ కొటాల జేతవనానికి వచ్చాము, మౌన ధ్యానానికి ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం వచ్చాను. నేను కూడా ఇక్కడ ఎన్నో ఒక ఆపరేషన్ చేయించుకున్నాను. ఇన్ని ఇన్ని గంటలు కూర్చోలేనేమో నేను రాలేదు ఎప్పుడు. ఇక్కడ వచ్చినాక నేను ఈ ఆపరేషన్ చేసుకుని చేయించుకునే ఆలోచన కూడా లేదు అసలు. నిజంగా మేడం దానికైతే ఏం ప్రాబ్లమే లేదు, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరమే లేదు అసలు. ఎంత నాకు వచ్చినప్పటి నుంచి సార్ రెండు గంటలు మూడు గంటలు చేసేదాన్నే కానీ ఇన్నిన్ని గంటలు నేను ఎప్పుడు చేయలేదు. ఇలా కిష్టల పిరమిడ్లో చేసాము, గురు గురుస్థానంలో చేసాము, ఇక్కడ చేసాము. అక్కడ నాకు సుధాకర్ సార్ దగ్గరికి పోతే నాకే తెలీదు ఎక్కడి నుంచి వస్తుందో ఎనర్జీ సార్. నిజంగా అంటే గిన ఆ ప్లేస్లోకి అడుగు పెడతానే నాకు తెలియదు ఇంకా అసలు ఎంత ఎనర్జీ నాకు. ఒకరోజు కూర్చున్నాను, సారు సమాధి మీద ఒక పెద్ద విగ్రహం, ఎంత పెద్దగా ఉందో సార్, చాలా పెద్దగా ఉంది విగ్రహం, పెద్దగా లేచింది. లేచి అందరూ మేడమ్మలు అందరూ పోయి నేను కూడా నేను కూడా వస్తాను మేడం, నేను కూడా ఆర్తిస్తాను అని పోతున్నాను. అందరూ మేడంలు అందరూ ఆర్తిస్తున్నారు, నేను కూడా పోతున్నాను. ఎంత పెద్దగా ఉంది విగ్రహం. ఆ విగ్రహం ఏ విగ్రహం ఏంటైతే నాకు రియల్గా కనిపించలేదు. విగ్రహం అయితే సా సారు సుధాకర్ సార్ పిరమిడ్ సమాధి మీద పెద్ద విగ్రహము ఉంది. ఎంత స్పష్టంగా కనపడిందో సార్ నాకైతే గిన్న. మళ్ళీ మొన్న ఒకరోజు ఈరోజు గురుస్థలంలో నాకు నా లోపల నుంచి సార్ ఏమనిందంటే, నాకు ఏమో చెప్తాను అది తెలియదు, మనిషి మూడు స్థితిలో ఉండాలి అని నాలో నుంచి వస్తాను సార్. అది ఏం స్థితిలో? మనిషి మూడు స్థితుల్లో ఉండాలని ఉండాలంట. మనిషి మూడు స్థితిలో అంటే ఏమి స్థితి సార్ అది? అనేసి మూడు స్థితిలో ఉండాలి అని నాలో నుంచి వస్తుంది. మళ్ళీ మొన్న శనివారం రోజు సార్ అక్కడ పోయి కూర్చున్నాను నేను. అస్సలు సార్ నాకు అది నా ప్రాణ ఏమేగా నేను ఉన్నానా లేదని కూడా తెలియదు. రాత్రి తొమ్మిది అయినా అక్కడే కూర్చోవాలా అసలు ఇంకా నేను నాకు నా శరీరం ఉన్నది అనేది కూడా నాకు లేదు. ఏమి మేడం వాళ్ళంతా ఉన్నారు, నేను అసలు లే కళ్ళు తెరచలేను, మాట్లాడలేను, చేతులు తీయలేను, నాకు స్పర్శ ఏమీ లేదు ఇంకా అసలు. ఇంకా ఆ రోజంతా చాలా చాలా ఎనర్జీ, నడుస్తానే కూడా కన్నులు మూతలు పడుతున్నాయి, నడుస్తానే కూడా కన్నులు మూతలు పడుతున్నాయి. మేడం వాళ్ళు వచ్చి అంతా ఆట ఆడతానికి నేను ఆడలేదు సార్. నేను కూర్చొని కళ్ళు మూసుకున్నాను. అక్కడ పోయినా కూడా కళ్ళు మూసుకున్నాను, కళ్ళు తెరసబుద్ధి కాదు, మాట్లాడబుద్ధి కాదు, అసలు అంత ఎనర్జీ నాలో, చాలా ఎనర్జీ మేడం. ఇక్కడ ఈ సుధాకర్ సార్ దగ్గరికి నాకు పోతే ఎనర్జీ వచ్చేస్తుంది ఇంక అట్లే, చాలా చాలా ఎనర్జీ మేడం.
నాకు ఏమనిపించేదంటే సార్, సుధాకర్ సార్ దగ్గరికి పోతే బాలయోగి అని అనిపిస్తుంది సార్ నాకు. ఆయన ఏగులు అక్కడ ఏగు ఏగిని బాలయోగిని నా ఆత్మలో నుంచి అనిపిస్తుంది నాకు. అప్పటి నుంచి నేను అడిగి పోతానే తండ్రి బాలయోగి అని నాకు తెలియకుండా వచ్చేస్తుంది అక్కడికి పోతానే. నిజంగా సార్ నాకు సుధాకర్ సార్ ఆ సమాధి దగ్గరకు పోతే చాలా చాలా ఎనర్జీ వస్తుంది నాకు. ఇంకా కళ్ళు కూడా తెరచాలనిపించదు. అక్కడ పోతేనే ఏదో ఒక ఒక మత్తు వచ్చినట్లు అయిపోతుంది. నిజంగా సార్ చాలా చాలా ఈ జేతవనం అంటే వస్తున్నాం కానీ ఇంత మహిమ తెలియలేదు. ఊరికి చాలాసార్లు వచ్చాం, సంక్రాంతి అప్పుడు వచ్చాం, అన్ని ఆటలన్నీ చూసి అన్నీ పోయినాం, కానీ ఇంత ఎనర్జీ ఏ రోజు తీసుకోలేదు మేము. నిజంగా కూడా సార్ మేము కూడా అవకాశం ఉన్నప్పుడల్లా ఈ మౌ